జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము పదమూడవ శ్లోకము. యజ్ఞశిష్టా సినస్సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంతి ఆత్మకారణాత్. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, యజ్ఞ నివేదితమైనటువంటి ఆహారాన్ని నువ్వు స్వీకరిస్తూ ఉంటే పాపాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. యజ్ఞ నివేదితము చేయకుండా కేవలము కడుపు నింపుకోవటము కోసమే నువ్వు కనుక ఆహారాన్ని స్వీకరిస్తూ ఉంటే ఆ ఆహారము ఏమవుతుంది తెలుసునా? అది పాపమే అవుతుంది. ఇప్పుడు నువ్వు తినేదేమిటి? పాపాన్నే తింటున్నట్టు అవుతుంది. కనుక అర్జున, యజ్ఞమునకు నివేదన చేసి యజ్ఞశేషముగా నువ్వు నీ ఆహారాన్ని స్వీకరిస్తూ ఉండు అని భగవానుడు అర్జునుడితో పాటు మనందరికీ సూచిస్తూ ఉన్నాడు. భగవానుడన్నాడు, అర్జున, నీతో పాటు ప్రజలతో పాటు యజ్ఞములని సృష్టించినటువంటి వాడిని నేనే శ్రీమన్నారాయణుణ్ణి అని చెప్పుకున్నాడు. ఇప్పుడు యజ్ఞములను సృష్టించినటువంటి శ్రీమన్నారాయణుడు కూడా యజ్ఞస్వరూపుడే. అంటే ఆయనని కూడా యజ్ఞము అని అంటాం. ఇప్పుడు యజ్ఞ నివేదితము అనంటే మనము తినేటటువంటి ఆహారము భగవానుడికి, శ్రీమన్నారాయణుడికి నివేదన చేయటం. ఆ రకంగా పరమాత్మకు నివేదన చేసి మనము స్వీకరిస్తే మన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. మరి ఎట్లాంటి ఆహారాన్ని భగవానుడికి నివేదన చేయాలి? న్యాయార్జితమైనటువంటి పదార్థములను భగవానుడికి నివేదన చేయాలి. ఆ రకంగా నివేదన చేసి స్వీకరిస్తే మన పాపాలు పటాపంచలైపోతాయని ఆ రకంగా చేయకుండా కేవలము కడుపు నింపుకోవటం కోసమే భగవానుడికి నివేదన చేయకుండా తింటూ ఉంటే తినేటటువంటిది ఆహారమే కాదు, తినేటటువంటిది అన్నమే కాదు, తినేటటువంటిది పాపమే అవుతుంది అంటూ భగవానుడు మనందరినీ న్యాయముగా ఆర్జించుకొమ్మని, వస్తువులని సంపాదన న్యాయార్జితముగా ఉండాలని, ధర్మార్జితముగా ఉండాలని, ఆ రకంగా ధర్మబద్ధముగా న్యాయబద్ధముగా సంపాదించినటువంటి దానిని భగవానుడికి నివేదన చేసి అనుభవిస్తూ ఉండమని సూచిస్తూ ఉన్నాడు. ఆ భగవానుడి సూచనను మన నిత్య జీవితములో ఆచరించేటటువంటి ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యజ్ఞశిష్టాశినః సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే త్వఘం పాపాః ఏ పచంతి ఆత్మకారణాత్. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.